రీజన్ అడుగుతుందిరా, ఏం రీజన్ చెప్పాలి?
లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా?
అది ఫస్ట్ సైట్లోనే చెప్పాల్సింది. ఇప్పటికి 50 సైట్స్ అయ్యాయి. ఇప్పుడు చెప్తే పోరా రే.
లవ్కి రీజన్స్ చెప్పడం కుదరదు మావా.
రే రెండు ఎగ్ పఫ్స్ రా.
రెండా?
మావా హానెస్ట్గా చెప్పారా, తెల్లగా ఉన్నావు, ఫారిన్ పిల్లవి, పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్లో పనిచేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పేయి.
ఏం మాట్లాడుతున్నాడు రైడు?
అదేరా, తెల్లగొన్నావు, ఫారిన్ పిల్లవే, పెళ్ళి.
రేయ్
మావా రీజన్ దొరికేసింది.
ఏంట్రా?
తను తెల్లగా ఉంది, ఫారిన్ పిల్ల, పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వస్తుంది.
పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వస్తుంది.
That is the reason.
రేయ్ నేను చెప్పేది.
ఒక్కొక్కడు ఒక్కో సైకో సాంబారా మీరు.
రే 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 రే
ఇవాళ ఏదో ఒక రీజన్ క్యాచ్ చేసి. Hello ma'am.
Hi.
ఏంటో కొత్తగా చూసి
రే ఏమైందిరా?
పాపం సార్ మన జెసికా టీచర్ చాలా ఫీల్ అయ్యారు సార్.
అదే ఏమైందో చెప్పరా.
ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్.
నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు? ఏమైందో చెప్పరా.
మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్, ఆడికి ఇంగ్లీష్లో 6 మార్కులే వచ్చాయి.
ఉన్నాడు
ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్. 6th Class ఇటువైపు సార్.
Mahesh. సారీ మహేష్, ఏంట్రా ప్రాబ్లం నీకు?
నా జీవితం మొత్తం ప్రాబ్లమ్సే సార్. మీరేది అడుగుతున్నారు?
ఇంగ్లీష్లో ఎందుకురా ఫెయిల్ అయ్యావు? ఎరా ఆ అరవింద్ సార్ క్లాస్ చెప్తే 16 వచ్చే, జెసికా మేడం చెప్తే 6 వస్తాయా?
సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్లో కూడా 6 వచ్చాయి సార్. నేనే ముందు ఒకటి వేసుకున్నాను.
ముందు ఒకటేసుకున్నావా? సూపర్ రా. అయితే ఈసారి ఆ ఒకటి వెనకాలేసేసుకో.
పడదు సార్.
యారా
నాకు నిజాయితీ వచ్చింది సార్.
ఎప్పుడు వచ్చిందిరా నిజాయితీ?
మొన్నే సార్, మధ్యాహ్నం 2:30కు వచ్చింది సార్.
మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలరా. నిజాయితీని తీసి పక్కన పెట్టు, ఒకటిని తీసి వెనకాల పెట్టు.
మార్కుల్లో ఏముంది సార్, మనకి నిజాయితీయే ముఖ్యం.
నిజాయితీ.
అవును సార్.
రే చేపట్రా, చేపట్టు. A plus B whole square లో సి ఎందుకు వచ్చిందిరా?
రే మహేష్ రారా, ఇంగ్లీష్ క్లాస్ చెప్తాను.
Okay sir.
Hello sir, ఒక్క నిమిషం, మ్యాథ్స్ క్లాస్ జరుగుతుంది, ఇప్పుడేంటి ఇంగ్లీష్?
yes, వీడు ఇంగ్లీష్లో 6 మార్కులే తెచ్చుకున్నాడు మేడం.
హలో, వాడు మ్యాథ్స్ లో 3 మార్కులే తెచ్చుకున్నాడు సార్.
3 మార్కులేనా? కోట్. నువ్వు మ్యాథ్స్ చదివినా వేస్ట్, బయటికి రా.
Hello Anand, hello.
ఇవాళ నా బ్యాటింగ్ మామూలుగా ఉండదు. ఒక్కో బాల్ని. ఆహా, నేను ఇంటికెళ్ళి ఇంగ్లీష్ చదువుకుంటా.
ఎవడ్రాడు?
ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు? నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా, లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉతికి ఉతికి ఆరేస్తా.
మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్?
రే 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 రే, ఓవర్ స్మార్ట్నెస్ వద్దురా. నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికీ బాగా తెలుసు. చెప్పండి, నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నామని రూమర్ క్రియేట్ చేసింది ఎవరు?
చిచి, జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్?
ఓ, బాత్రూంలో జెసికా లవ్స్ ఆనంద్ అని రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం గుచ్చుంది. అదేసింది నువ్వేగా?
సార్ నేను కాదు సార్.
అది మీ హ్యాండ్ రైటింగే సార్.
ఎవర్రా మరి? ఎవడ్రాడు?
సార్ జెసికా మేడం ఎక్కడా, మీరెక్కడా సార్?
ఓ, ఆ మ్యాప్లో బ్రిటన్ ఎక్కడుందిరా?
తెలీదు సార్.
బ్రిటన్ ఎక్కడుందో తెలీదు, కానీ జెసికా ఎక్కడో మీరెక్కడో.
Sir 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 please sir sir sir.
Celestial butterflies. కుచా కుచా.
అబ్బా గట్టి కొట్టేశాడు.
ఈ అతవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఓకేరా, నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు అనుకునే వాళ్ళందరూ నిలబడండి రా. ఓకేరా, దీనికి ఛాన్సే లేదు, ఇది జస్ట్ కట్టు కదా అనుకునే వాళ్ళు లేవండ్రా. సార్ మాత్రం నుంచుంటారు, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. వరల్డ్ వార్ 2 గురించి చెప్పరా.
తెలీదు సార్.
వరల్డ్ వార్ 2 గురించి తెలీదు, కానీ బెంచ్ ఎక్కడి నుంచి చూడ తెలుసు. చిచ్చి కూర్చో. ఇదెంత సీరియస్ మ్యాటర్ తెలుసంటారా మీకు? జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా? సారీ మేడం, మీరిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నామని చెప్తారా? లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్కి రెండే పిల్లర్స్, ఒకటి సోషల్ టీచర్, ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్, ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా? చెప్పండి రా, చెప్పండి. మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు. ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు?
ఇంగ్లీష్లో 18 మార్క్స్ తెచ్చుకున్నాడు సార్. నేనున్నప్పుడు 6 మార్కులే వచ్చాయి సార్. అప్పుడు 6కు ముందు 1 పెట్టి 16 చేసేసాడు. ఇప్పుడు 18 అంటే ఖచ్చితంగా 8 ముందు 1 పెట్టుంటాడు సార్.
లేదు సార్, మహేష్కి జెన్యున్గానే మార్క్స్ వచ్చాయి.
సార్ మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్. మీరున్నప్పుడు ఆరే వచ్చాయి, జెసికా మేడం వచ్చిన తర్వాత 18 అయ్యాయి. అది చూసి మీ ఈగో హర్ట్ అయింది, అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు.
అలా మాట్లాడతారేంటండి?
Education system sir. System అంటే కంప్యూటర్, కంప్యూటర్ అంటే సిపియు, కరెంటు పోతే యూపీఎస్, అది కికి కికి అని అరుస్తుంది సార్. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మీరు, నేను, కో ఎడ్యుకేషన్ గర్ల్స్, వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్.
ఏంటయ్యా వాగుతున్నావు?
మార్క్స్లో ఏముంది సార్, ఆర్యభట్టకే 0 వచ్చింది.
జీరో రాలేదండి, జీరో కనిపెట్టాడు.
వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు.
ఏంటయ్యా కనెక్షన్ లేకుండా మాట్లాడుతున్నావు?
కిడ్స్ సార్, కిడ్స్ అంటే పిల్లలు, తమిళ్లో పసంగ. నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్, ఇదే పిల్లలు అక్కడ.
18 సార్. ఇంకా నన్ను వదిలేయండి, మీకు దండం.
స్టూడెంట్స్ మీకు సేమ్. ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు? జాలీగా చదవండి. మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి. ఈ పిల్లాన్ని చూడండి, చక్కగా చదివాడు. ఇప్పుడు 25కి 18 మార్కులు తెచ్చుకున్నాడు. దీనికి కారణం ఎవర్రా?
లేదు ఆనంద్, నాకు క్రెడిట్ వద్దు. మహేష్ కష్టపడి చదివాడు, అందుకే వాడికి గుడ్ మార్క్స్ వచ్చాయి.
అవును సార్, నేనే కష్టపడి చదివాను సార్.
మహేష్, నువ్వే కష్టపడి చదివావా?
Sir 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 Jessica madam వల్లే సార్ నాకు గుడ్ మార్క్స్ వచ్చాయి.
Jessica, you are great. Students, మన జెసికా మేడంకి క్లాప్స్ కొట్టండి.
నా లవ్ లెటర్ ఈ మేడంకి ఇచ్చారా?
Anita.
Yes ma'am.
Anisha.
Present ma'am.
Aditya. Anand. Students, who is your favorite teacher?
Anand sir.
Apple ఏంటక్క ఇంత గట్టిగా ఉంది?
అది దానిమ్మకాయ.
ఓ.
జాంకాయలు ఎత్తమ్మా.
Anand.
Hi.
Hi Anand.
అమ్మ, నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మా.
ఈడ్ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వేయమ్మా.
హాయ్.
ఇంకో రెండు.
నమస్కారం. నమస్కారం.
Bye.
Bye bye. మమ్మీతో fruits shopping.
I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But నీకు తెలియకుండానే ఆ థియరీ అప్లై చేసావు.
నో, నాకు తెలుసే. మార్క్స్, రాబిన్సన్ అవన్నీ నేను ఫుల్గా చదివాను, వాళ్ళతో మాట్లాడాను కూడా. ఇన్ఫాక్ట్ నేను కూడా ఆక్స్ఫోర్డ్లో దీన్ని ఇంప్లిమెంట్ చేయమని సజెస్ట్ చేశాను. నేనే చేశాను. It's me.
<laughs> You're very funny guy, Anand. <laughs> నీతో ఉన్నప్పుడు I feel excited. You remind me of Frank every time when I see you.
Frank? Frank ఎవరు?
My bestie, Anand. రోజు వీడియో కాల్ మాట్లాడతాను. Very close to me.
అబ్బా, ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గాళ్ళ టార్చర్ తట్టుకోలేకపోతున్నామే.
నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి.
వద్దు వద్దు, నువ్వు చెప్తుంటే నా మైండ్లో విజువలే వస్తోంది. ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు. Okay okay
Okay. Dad, this is Anand.
Hi uncle.
Come on, Jessica. Let's go. These disgusting people. Jessica!
It's okay, you go.
Okay.
We must leave India as soon as possible.